ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు అన్నట్టుగామా, మనం మదర్‌హుడ్ అదొక బ్లెస్సింగ్ మనకి కదా!
అవును.
ఈ మధ్య కాలంలో చూస్తుంటే చాలామంది ప్రెగ్నెన్సీ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. Everybody is going for artificial ఇది ఐవీఎఫ్స్ అని అవని ఇవని.
అవును. అవును.
సో న్యాచురల్‌గా వచ్చే ప్రెగ్నెన్సీ నిజంగా ఈ కాలంలో ఒక వరం అనమాట. అదొకటి నెంబర్ 1, అది గుర్తుపెట్టుకోవాల్సింది. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ మధ్య వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీస్ వల్ల, లేటెస్ట్ పద్ధతుల వల్ల ఫ్యాన్సీ ఎక్కువగా అయిపోయి మనం ఏం చేస్తామంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన పురాతన పాతకాలం నుంచి కొన్ని పద్ధతులు చెప్తారు. ధనియాల కషాయం తాగండి, పొట్ట మీద కొంచెం నూనె తోటి అలా కొంచెం రాస్తూ ఉండండి, తాటి బెల్లం తినమంటారు. లేదు కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. మన అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇవన్నీ తింటే మీకు బాగుంటుంది బాగుంటుంది అంటే అది బేబీ హెల్త్ కోసమే కాదు, మన మదర్ హెల్త్ కోసం కూడా వాళ్ళు చెప్తున్నారు అనమాట.
ఓకే.
కానీ ఈ మధ్య మనం ఏం చేస్తామంటే అవన్నీ చాలా మటుకు ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం అనమాట. ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు సున్నుండలు తినమని చెప్పేవాళ్ళు. ఆ సున్నుండ తినడం వల్ల ఏంటంటే మనకి బోన్ హెల్త్, మదర్కి స్ట్రెంగ్త్ బాగుంటుంది అనమాట. ఓకే, మదర్కి స్ట్రెంగ్త్, మదర్తో పాటు కడుపులో బేబీ కూడా బలంగా పుడుతుంది. ఇవన్నీ కాకుండా అండ్ ఈ డెలివరీ అయిపోయిన వెంటనే ఏం చేస్తారంటే మనం అప్పట్లో నడికట్టు అంటాం తెలుసా, గట్టిగా టైట్గా కట్టేసేవాళ్ళు నడుంకి,
అవును. అవును. నార్మల్ డెలివరీస్కి అయితే ఇప్పటికీ కొంతమంది వాడుతున్నారు ఆ పద్ధతిని.
వాడతారు. ఈ మధ్య నార్మల్ డెలివరీ అన్నది ఇట్స్ ఎక్కడో మరి <laughs> చాలా తక్కువ, చాలా తక్కువ.
జరిగే ఛాన్సెస్ చాలా తక్కువ అంట.
I think మళ్ళీ టువర్డ్స్ that మన అందరు మూవ్ అవుతున్నారు. నార్మల్ డెలివరీస్ ఎప్పుడు ఎందుకు అవ్వట్లేదు అనడానికి రీజన్స్ అందరికీ తెలుసు. సెడెంటరీ లైఫ్ స్టైల్, మనం కడుపుతో ఉంటే ఎక్కడ కదలం, అలాగే కూర్చుంటాం. అవన్నీ కాకుండా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే కడుపుతో ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ నార్మల్గా ఇంటి పనులు మామూలుగా చేసుకునేవాళ్ళు, వాళ్ళకి ఏం పెద్ద రెస్ట్రిక్షన్స్ లేవు. ఈ మధ్య ఏంటంటే కడుపుతో ఉన్న ఆడవాళ్ళు వాళ్ళు కూర్చోకుండా యోగా చేస్తున్నారు.
కూర్చోండి ఒక దగ్గర.
ఓకే, నార్మల్ డెలివరీ అవ్వడానికి యోగా. అసలు మీరు రొటీన్ మామూలు వర్క్ చేసుకుంటే మీరు యోగా అవన్నీ ఎలా అవసరం లేదు ఫస్ట్ థింగ్. ఓకే, సో ఇది ఒకటి నా డిస్కనెక్ట్ <chuckles> ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఓకే, ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు యోగా చేసుకోవచ్చు, కానీ యోగా కంటే కూడా మన రెగ్యులర్గా ఇంట్లో మీరు చేసుకునే రెగ్యులర్ వర్క్స్ చేసుకోవడం ఒకటి. ఇవన్నీ చేసుకుంటూ మన పాత పద్ధతులను ఫాలో అవుతూ ఎటువంటి ఫుడ్ తినాలి, మీ ఫుడ్లో ఏమేమి యాడ్ చేసుకోవాలి, జంక్ ఫుడ్ కాకుండా మంచి ఫుడ్, సున్నుండలని, పల్లి ఉండలని ఇట్లాంటివి ఎంతగా మనం ఎక్కువగా తినగలిగితే, తాటి బెల్లం ఇవన్నీ ఒక్కొక్క ఏజ్ ఉసిరికాయలు తినడము, ఈ ప్రెగ్నెన్సీ టైం చక్కగా ఎంజాయ్ చేస్తూ మన న్యాచురల్ ఫుడ్ని ఎంతగా మనం తినగలిగితే మీకు ఒళ్ళు అంత రాకుండా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఈవెన్ అంటే న్యాచురల్ ప్రాసెస్ ఏంటి, 9 నెలలు బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఆ స్ట్రెచ్ ఎలాగో ఉంటుంది.
అవును.
ఆ 9-10 నెలలు పెరిగిన కడుపు తగ్గడానికి అట్లీస్ట్ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర అయితే ఈజీగా పడుతుంది.
మీరు ఆ టైం మీకు ఇవ్వకుండా ఈ మధ్యలోనే మీరు ఎక్కువ ఎవరో ఏదో కామెంట్ చేశారు, ఎవరో ఏదో అన్నారు, లేకపోతే కడుపుతోటి ఉన్నప్పుడే కొంతమంది చెప్తూ ఉంటారు, అమ్మ నేను ఒళ్ళొచ్చేస్తుందేమో, నాకు ఎలా అయిపోతుంది. సో ప్లీజ్ మీ మదర్హుడ్ని మీరు ఎంజాయ్ చేయండి.
అవును. అవును.
మీరు ఆ ప్రెగ్నెన్సీ టైం ఏదైతే ఉందో హ్యాపీగా enjoy every moment of your pregnancy. మీరు ఎవరైతే హ్యాపీగా తిని హెల్దీ బేబీ కదా, మీరు కోరుకున్నది మీ బేబీ.
బాగా తిని హ్యాపీగా ఉండాలి. ముందు హెల్తీ బేబీ ఇంపార్టెంట్ కదా! అవును.
సో ఆ బేబీ హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ ఇవన్నీ ఆలోచనలు పక్కన పెట్టేయండి. బేబీ పుట్టిన తర్వాత లావు అయిపోతానా, బేబీ పుట్టిన తర్వాత నేను తగ్గుతానా లేదా. సో బేబీ కడుపులో ఉన్నప్పుడు మీరు ఇంత యాంగ్జైటీ, ఇంత స్ట్రెస్ పడితే దానివల్ల కూడా మీకు ఒబెసిటీ వచ్చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో 9-10 మంత్స్ ఏదైతే ఉందో ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి మీ కడుపులో ఉన్న బేబీ ఎలా హెల్తీగా బయటికి వస్తుంది, పుట్టిన తర్వాత అమ్మ ఆ పాప బాబా ఎంత హెల్తీగా ఉంటారు అన్నది ఫస్ట్ ఫోకస్ దాని మీద పెట్టి, ఈ చుట్టుపక్కల వాళ్ళు చేసే కామెంట్స్ ఏవైతే ఉన్నారో, ఓకే, ఆడవాళ్ళ లైఫ్లో ఎన్నో చేంజెస్ అవుతాయి. మ్యారేజ్ కానీ పిల్లలు పుట్టడం దగ్గర నుంచి వాళ్ళ బాడీలో రకరకాల మెనోపాజ్ స్టేజ్ అప్పుడు రకరకాల చేంజెస్ ఒంట్లో అవుతూ ఉంటాయి. It's గివెన్, దాన్ని ఎవ్వరూ తప్పించలేం కదా.
అవును.
సో న్యాచురల్గా అయ్యే వాటిని ఎవరో ఏదో అంటారు, నన్ను కామెంట్ చేస్తారు, నేను బాగోలేదు, ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఆలోచించాలి? వీటి గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఎలా తగ్గుతుంది అనే టిప్స్ ఎన్నో ఉన్నాయి, టిప్స్ బోల్డ్ అని మాట్లాడుకోవచ్చు.
యెస్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఆ ఫేజ్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఆడవాళ్ళు ఎవరో ప్రెగ్నెంట్ వాళ్ళే కాదు, నార్మల్గా ఆడవాళ్ళు కూడా లావు అవుతాము. ఓకే, అదే it's a process అంతే. మనం గోత్రం ఆడవాళ్ళు లైఫ్లో అయ్యే చేంజెస్, వాళ్ళ ఎన్నో హార్మోనల్ చేంజెస్, ఎన్నో ఫేజెస్ ఆఫ్ లైఫ్లో ఒళ్ళు వస్తుంది, ఒళ్ళు తగ్గుతుంది, మొహాల్లో changes వస్తాయి, వెరీ కామన్, మీరు ఎంజాయ్ చేయండి.
అవును. It's a common థింగ్‌ని పెద్దగా చేసి చూస్తాం.
అండ్ ఇంకొకటి చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఒకళ్ళు డిస్క్రైబ్ చేయాలి, ఓకే, ఆ చేసే ప్రాసెస్లో మొన్న తను పలానా అమ్మాయి వచ్చింది చూసావా, ఇప్పుడు లావుగా నల్లగా అయిపోయింది అని చెప్తారు. అలా ఎందుకు డిస్క్రైబ్ చేయాలి ఒకళ్ళు? మనం పేరు అల్పన వచ్చింది అంతే, వనజ వచ్చింది ఇంతే తప్పిస్తే మొన్న వచ్చింది వనజ నల్లగా సన్నగా జుట్టు ఊడిపోయింది ఎలాగో అయిపోయింది అంటే ఎందుకు మీరు ఇంకొకరికి ఎందుకు ఆ క్యూరియాసిటీ పెంచుతున్నారు?
అవును. <laughs> ఓకే.
ఒక మనిషిని మనిషిలాగే డిస్క్రైబ్ చేయండి.
దాని తర్వాత ఇంకో క్వెషన్ వస్తది. అవునా? నల్లగా అయిందా?
అవునా, ఎందుకయింది?
ఆ! ఎందుకయిందంట?
సో ఇవన్నిటి వల్ల సో ఇట్లాంటి ఏదైతే మనం అడాప్ట్ చేసుకుంటున్నామో ఇట్లాంటి కల్చర్, ఇట్లాంటి మాటలు ఎందుకు?
స్టార్ట్ అయిపోద్ది. ఈ కల్చర్‌ని. అవును.
ఒక మనిషికి ఒక పేరు ఉంది, ఆ పేరుతో డిస్క్రైబ్ చేస్తే అవతల వనజ వచ్చిందంటే నీకు అర్థమైపోతుంది.
అవును.
వనజ వచ్చింది తెలుసా, తనకి జుట్టు ఊడిపోయింది, తను ఇలా అయిపోయింది, తను అలా అయిపోయింది అంటే అరే అవునా, ఎందుకు అయింది అలాగా, ఏమో మనకి. సో అది ఆ డిస్కషన్ ప్రొలాంగ్ చేసి ఆ నిజంగా అమ్మాయి వింటే ఎంత బాధపడతారు వాళ్ళు కదా. ఓకే, నన్ను బాడీ షేమింగ్ చేస్తున్నారు, ఓకే నేను ఇలా ఉన్నానని నన్ను అంటున్నారు. సో ఫస్ట్ ఏంటంటే మనం కరెక్ట్ చేసుకునే ముందు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అట్లాంటి కామెంట్స్ ప్రతి ఒక్కరు, ఇది ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు, చిన్న పెద్ద ఎవరు కాదు, మనం ఇమీడియట్గా ఏంటి మొహం నల్లగా అయింది, ఏంటి మొహం మీద మొటాలు వచ్చినట్టున్నాయి, సైకలాజికల్గా వాళ్ళని డౌన్ చేయడం మనం ఫస్ట్ తగ్గించాలి.
100%. అవును. అవును.
ఓకే, సో అది నేను ఫస్ట్ చెప్పొచ్చు. సెకండ్ థింగ్, ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చిన ఫ్యాట్ తగ్గుతుందా? డెఫినెట్గా 100% తగ్గుతుంది. సో దానికోసం మీరు ఏమేం చేస్తారు? ఫస్ట్ ఫ్యూ మంత్స్ మీరు బేబీ ఫీడింగ్లో ఉంటారు. ఆ పక్కన మీరు ఎంతగా ఎక్కువ ఫీడింగ్ ఇస్తే మీ ఒళ్ళు అంతగా తగ్గుతుంది. అది ఎప్పటి నుంచో మన పాతకాలం నుంచి బేబీ ఫీడ్ చేస్తే మనకి ఒళ్ళు తగ్గిపోతుంది ఫస్ట్ థింగ్.
గుర్తుపెట్టుకోండి ఆ విషయం చాలా.
చాలా మంది చేయరు, కొంతమంది చేసినా వాళ్ళకి తగ్గదు. సో చేసినా తగ్గకపోతే ఓకే, ఇంకా కొంచెం టైం పడుతుంది మీకు. ఓకే, సో రాత్రి నిద్ర లేకపోవడం వల్ల, కొత్తగా బేబీ పుట్టిన తర్వాత బేబీ టేక్ కేర్ చేసే ప్రాసెస్లో మనకు నిద్రపోము, డే టైంలో పడుకుంటాము. సో ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. కొన్ని రోజులు అది అంతే అలాగే ఉంటుంది, ఒక సంవత్సరం వరకు అంతే. ఆ సంవత్సరం అయిపోయిన తర్వాత కానీ ఈ లోపలే మీరు డెలివరీ అయిన 40th day నుంచి మీరు మెల్లిమెల్లిగా బాడీని మసాజ్ చేసుకోవడము. నేను చెప్పే బెస్ట్ సజెషన్ ఏంటంటే, ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో కొంచెం నువ్వుల నూనె వేడి చేసి అందులో కాస్త సాల్ట్ వేసి బాడీకి మసాజ్ చేసుకుంటే మీకు ఎక్కడైతే ఎక్సెస్ ఫ్యాట్ ఉందో ఆ ఫ్యాట్ తగ్గడానికి ఈ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఛాన్స్ ఉంటుంది.
దాంతోపాటు మీరు ఏం తింటున్నారు? మనం పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే బీరకాయలు ఎక్కువగా ఎల్లుల్లిపాయలు వేసి వండి ఇచ్చేవాళ్ళు ప్రెగ్నెంట్ డెలివరీ అయిన తర్వాత.
అవునవును.
ఇప్పుడు మనం అవి తినం, నోరు వాసన వస్తుందో ఇంకొకటి ఇంకొకటి. బట్ ఎంతగా మీరు వెల్లుల్లిపాయలు మీ ఫుడ్లో యాడ్ చేసుకోగలిగితే మీ ఒళ్ళు అంతా నిజంగానే అవన్నీ యాక్చువల్గా రూల్స్, అవన్నీ నిజంగా ఫ్యాక్ట్స్.
తొందరగా తగ్గడానికి ఇది ఒక కారణం అవుతుంది.
యాహ్!
అంటే ఎవరికైనా తగ్గుతుందండి మామూలుగా వెల్లుల్లిపాయ ఎక్కువ తినడం వల్ల?
వెల్లుల్లిపాయ అంటే ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ డెలివరీ అయిన తెలగపిండి పెట్టేవాళ్ళు, తాటి బెల్లం ఇచ్చేవాళ్ళు.
అవును.
తెలగపిండి, తాటి బెల్లం, వెల్లుల్లిపాయలు, నువ్వుల నూనెతో ఒంటిని మసాజ్ చేయడం, ఇవన్నీ అవే పద్ధతులు. ఇప్పుడు దీనికోసం అని మనం ఒబెసిటీ క్లినిక్స్కి వెళ్ళి ఒళ్ళు తగ్గిపోవడం, లేకపోతే లిపోసక్షన్స్, లైపోసక్షన్స్ అవసరం లేదు.
బోలెడంత ఖర్చు చేసేస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ మైండ్లో నుంచి తీసేసి హెల్తీగా తినండి. ఆ phase of pregnancy and phase of motherhood ఏదైతే ఉందో, డెలివరీ అయిన పోస్ట్ పార్టమ్ అంటాం, దాని తర్వాత మీరు ఏదైతే ఫుడ్ తినాలో తినండి ప్లీజ్. అదే మీకు హెల్త్.
బ్యూటీ ఇన్ హార్ట్ ఉండాలి, బ్యూటీ ఇన్ బాడీ గురించి ఎక్కువ
<chuckles> డెలివరీ అయిన తర్వాత లావ్ అయిపోతామని ఎవరైతే తినకుండా ఆగిపోతున్నారో ప్లీజ్ అలాంటివన్నీ చేయకుండా ఫుల్ హెల్తీగా తినండి. ఆ టైంలో మీకు అవసరం ఆ ఫుడ్. అది తిన్న తర్వాత ఈ చిన్న చిన్న మంచి మంచి మన పద్ధతులు ఫాలో అవ్వకుంటూ మీరు వెయిట్ లాస్ అవ్వడానికి ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్గా మనం మాట్లాడుకుందాం పోస్ట్ ప్రెగ్నెన్సీ వెయిట్ loss ఎలా అవ్వచ్చు అన్నది.
ఓకే. వెయిట్ లాస్ ఎలా
బట్ నా ఫస్ట్ సజెషన్, ఫస్ట్ మాట మాత్రం ప్రెగ్నెంట్ కొత్త మదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్, ప్లీజ్ వెయిట్ గురించి ఆలోచించొద్దు. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఆలోచించొద్దు. ఎవరైతే లావుగా ఉన్న వాళ్ళని లావుగా ఉన్నారు, సన్నగా ఉన్నారు ఇట్లాంటి బాడీ షేమింగ్ కామెంట్ చేస్తారో అవి చేయకుండా ఉంటేనే మనకు ఒక హెల్దీ సొసైటీ ఉంటుంది. Healthy society makes healthy people.
Okay.